హాయ్ అండి, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో వంకాయ బూందీ ఫ్రై అయితే చూపించబోతున్నానండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బూందీని కూడా బయట కొనుక్కోవసరం లేకుండా ఒక టెన్ మినిట్స్లోనే అయిపోయేలాగా మీకు మొత్తం కూడా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బౌల్లోకి వాటర్ అయితే తీసుకుని దాంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు వంకాయలను అయితే తీసుకున్నానండి. వంకాయల్ని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో అయితే వేసుకోండి. సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల మీకు వంకాయ ముక్కలు అనేవి నలుపు రాకుండా ఉంటాయి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ సైజు ఉంటే సరిపోతుందండి ఫ్రైకి. లేత వంకాయలు కాబట్టి మరీ చిన్న సైజు కట్ చేసుకుంటే మీకు కర్రీ ప్రిపేర్ అయ్యేటప్పటికి అసలు వంకాయ ముక్కలు అనేవి కనబడకుండా దాంట్లో అయితే మెల్ట్ అయిపోతాయండి. అదేవిధంగా మొత్తం ముక్కలన్నింటినీ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను అయితే ఇలా ఇలా స్లైసెస్గా కట్ చేసుకుని అయితే వేసుకోండి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి మరీ గోల్డెన్ కలర్ ఏం రావసరం లేదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్రై కోసం ఇలా నల్ల వంకాయలు అయితే బాగుంటాయండి. ఇవి లేత వంకాయలు కాబట్టి ఎక్కువసేపు ఏమీ మగ్గించిన అవసరం లేదండి. మీకు ఫ్రై కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. ఈ వంకాయలు మగ్గేలోపు బూందీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దీన్ని ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసి పక్క స్టవ్ మీదకైతే షిఫ్ట్ చేసుకోండి. బూందీ కోసం ఒక బౌల్లోకి వన్ కప్ శనగపిండి అయితే వేస్తున్నానండి. అలాగే పావు కప్పు బియ్యం పిండి అయితే తీసుకోండి. బియ్యం పిండి వేయడం వల్ల మనకి బూందీ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో చిటికెడు వంట సోడా, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసి కొంచెం కొంచెం వాటర్ వేస్తూ విస్కర్తో అయితే బాగా కలుపుకోండి. విస్కర్తో కలుపుకోవడం వల్ల మీకు ఎక్కడ కూడా ఉండలు లేకుండా మంచిగా అయితే వస్తుంది. క్యాటరింగ్ స్టైల్లో వంకాయ బూందీ ఫ్రైని అయితే ఇలాగే ప్రిపేర్ చేస్తారండి. కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్టు వచ్చేలాగైతే బాగా కలుపుకోవాలండి. బూందీ కోసం బయట షాపులకేం పరిగెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇంట్లోనే ఇలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మరీ లూజ్గా కాకూడదు, అలా గట్టిగా కూడా ఉండకూడదండి. ఇలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. బూందీ వేసుకోవడానికి ఇలా గరిటె ఉంటుంది కదా, ఇదైతే తీసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కలిపెట్టుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదా, అది మొత్తం కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే వేసి దోశ వేసుకున్నప్పుడు తిప్పుతాం కదా మనం, అలా తిప్పుకుంటూ అయితే వేసుకోవాలండి. ఆయిల్ మాత్రం బాగా హీట్గానే ఉండాలి. ఈ బూందీ గరిటె అనేది కొంచెం మంది ఏంటంటే తడుతూ ఉంటారు. అలా తట్టడం వల్ల మీకు మంచి పర్ఫెక్ట్ షేప్ అనేది రాదు. ఇలా దోశ పిండి తిప్పినట్టుగా తిప్పితే మీకు మంచిగా వస్తాయండి. పిండి వేసుకునేటప్పుడు కూడా మరీ ఎక్కువగా వేసేసుకోకండి, ఒకేసారి ముద్దలుగా అయితే పడిపోతుంది. కొంచెం కొంచెం అయితే వేసుకుంటూ అయితే బూందీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బూందీ మొత్తాన్ని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. గలగలమనే సౌండ్ అయితే రావాలండి. అలా అయితే మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టండి.
గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్ట్రెయిన్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒకసారి వంకాయల్ని మూత తీసి అయితే చూద్దామండి. ఈ వంకాయలు అనేవి ఫిఫ్టీ పర్సెంట్ అయితే మగ్గిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకుని హాఫ్ స్పూన్ సాల్ట్ అలాగే ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసి ఒకసారి కలుపుకుని ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకోవాలండి. సాల్ట్ అనేది చూసుకుని వేసుకోండి. ఆల్రెడీ బూందీలో కూడా మనం వేసాం కాబట్టి చూసుకుని అయితే వేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి అయితే చూద్దామండి. చూసారు కదా, వంకాయ ముక్కలన్నీ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీనిలో వన్ స్పూన్ ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేశానండి. అలాగే టూ స్పూన్స్ వరకు కారం కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా కూడా బాగా కలిసిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బూందీ ఉంది కదా, అదైతే మనకి ఎంత కావాలో అంతైతే వేసుకోండి. వంకాయ ముక్కల కంటే బూందీ ఎక్కువగా కనిపించాలి అనుకుంటే బూందీ వేసుకోండి. లేదు మాకు వంకాయ ముక్కలు ఎక్కువగా కనిపించాలంటే బూందీ తక్కువగా వేసుకోండి. బూందీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టేసుకోవాలండి. ఎందుకంటే బూందీ అనేది కొంచెం క్రంచీగా ఉంటుంది కాబట్టి సాఫ్ట్ అవడానికి ఒక టూ సెకండ్స్ అయితే మూత పెడితే మనకి సాఫ్ట్ అయిపోతుంది. చూసారు కదా, టూ మినిట్స్ తర్వాత అయితే సాఫ్ట్గా అయ్యింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా ఉంటే వంకాయ బూందీ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. రైస్లోకి కలుపుకుని తింటే ఈ వంకాయ బూందీ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి.